రెడ్డీస్లో రాజకీయ పటుత్వం ఎక్కువ. ఎందుకంటే మొదటి నుంచి కూడా వీరు పంచాయతీలు పెద్దలుగా వ్యవహరించేవారు. రాష్ట్రాలు ఏర్పడక ముందు వేల సంవత్సరాల క్రితమే గుంపులు గుంపులకి, అంటే గుంపులుగా జనాలు బ్రతికే రోజుల్లో కూడా, అంటే నాగరికత తెలియని పరిస్థితుల్లో కావచ్చు, ఆనాటి నాగరికతలో కావచ్చు, మొత్తానికి వీళ్ళందరూ కూడా ప్రతి గుంపుకి ఒక నాయకుడిగా వ్యవహరించేవారు ఈ రెడ్డీస్. అయితే రెడ్డి అనే పదం మొదట రెడ్డి కాదు, రకరకాల పేర్లతో పిలువబడింది. వీళ్ళు గ్రామ పెద్దగా, మునసబుగా, అలాగే భూస్వాములుగా, జమీందారులుగా, పాలేగాళ్ళుగా, సామంతరాజులుగా, సేనా నాయకులుగా, రాజ్యపాలకులుగా వ్యవహరించేవారు. నిజానికి రెడ్డి వర్గం వారు ఒక సమూహానికి చెందిన వారు కాదు. వీరు దక్కను పర్వత కనుమలకు చెందిన అనేక సమూహాల కలయిక అని చరిత్ర అయితే చెబుతోంది. చరిత్రకారులు ఏం చెబుతున్నారంటే రెడ్డి వర్గం వారిని మొదట రథీ వర్గం అనేవారంట. మరికొంతమంది ఏం చెబుతున్నారంటే తెలుగు నేలపై దాదాపు 2800 సంవత్సరాల క్రితం, అంటే సామాన్య శక పూర్వం 6-7 శతాబ్దాల క్రితం రట్టగుడి పేరట చిన్న గ్రామాధికారులు ఉండేవారంట. ఈ రట్టగుడి శబ్దం నుండి రట్టోడి, రట్ట, రడ్డి, ఆ తర్వాత రెడ్డి అనే పదం పుట్టాయి అని కొంతమంది చరిత్రకారులు చెబుతున్నారు. చివరగా రెడ్డి పదం స్థిరంగా ఉండిపోయింది. వీరు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా, తమిళనాడు, కొద్దిగా కేరళలో కూడా ఉన్నారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో రాజకీయ పరంగా వీరి పాత్ర కీలకంగా ఉంది. మనల్ని ఇప్పటి వరకు పరిపాలించిన ముఖ్యమంత్రులలో ఎక్కువ శాతం రెడ్డివారే ఉన్నారు కూడా. అయితే వీరిలో చాలామంది ఒరిజినల్ రెడ్డీస్ కాదనే వాదన కూడా ఉంది. మధ్యలో రెడ్లుగా మారిన వారు కూడా రాజకీయంగా కీలకంగా మారారు. ముఖ్యంగా వైఎస్ రాజారెడ్డి గారి కుటుంబం ఎరుకుల వంశానికి చెందింది అంటారు. వీళ్ళని ఎరుకుల రెడ్డి అని కూడా అంటారు. అయితే ఇది రాయలసీమలో మాత్రం చాలామంది వీళ్ళ కుటుంబ చరిత్ర తెలిసిన వాళ్ళు చెబుతున్నారు. దీని మీద ఎటువంటి ఆధారాలైతే లేవు. మనం ఈరోజు ఈ వీడియో చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశం మన ఆంధ్రప్రదేశ్ని ఎంతమంది రెడ్లు పరిపాలించారనే దాని మీద. ఆ విషయానికి వస్తే ప్రస్తుతం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు గారు పరిపాలిస్తున్న విషయం తెలుసు. అలాగే ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పరిపాలిస్తున్న విషయం కూడా మనకు తెలుసు. అయితే రెడ్డీస్లో మొట్టమొదటి ముఖ్యమంత్రి అంటే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటి రెడ్డి ముఖ్యమంత్రి ఎవరు అని తెలుసుకుంటే గనక నెల్లూరు జిల్లాకి చెందిన బెజవాడ గోపాల్ రెడ్డి గారు మన మొట్టమొదటి రెడ్డి సీఎం. ఆంధ్రప్రదేశ్ ఏర్పడక ముందు అంటే 1953-56 మధ్య ఆంధ్ర స్టేట్ అనేవారు. ఈ ఆంధ్ర స్టేట్కి మొట్టమొదటి ముఖ్యమంత్రి అయితే టంగుటూరు వీరేశం ప్రకాశం పంతులు గారు. ప్రకాశం పంతులు గారు 1953 అక్టోబర్ 1న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. మళ్ళీ ఆయన 1954 నవంబర్ 15న అంటే ఒక్క సంవత్సరం 45 రోజులు మనల్ని పరిపాలించారు. అయితే ఆయన రెడ్డీస్ కాదు. రెడ్డీస్లో మొట్టమొదటి ముఖ్యమంత్రి బెజవాడ గోపాలరెడ్డి గారు. నెల్లూరు జిల్లాకి చెందినవారు బెజవాడ గోపాలరెడ్డి గారు. గోపాలరెడ్డి గారు 1955 మార్చి 28 నుంచి 1956 అక్టోబర్ 31 వరకు అంటే ఒక్క సంవత్సరం 217 రోజులు ఈయన పరిపాలించారు. ఆ తర్వాత ఏం జరిగిందంటే మన పొట్టి శ్రీరాములు గారి ప్రాణ త్యాగం వలన, ఆ మహానుభావుడు వలన మనం మద్రాస్ ప్రెసిడెన్సీ నుంచి విడిపోయి, అంటే మద్రాస్ స్టేట్ నుంచి విడిపోయి మనం సొంతంగా ఆంధ్రప్రదేశ్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. తెలంగాణ, రాయలసీమ, కోస్తా ఈ మూడు ప్రాంతాల్ని కలిపి ఆంధ్రప్రదేశ్గా విభజించారు. 1956 నవంబర్ 1న నీలం సంజీవరెడ్డి గారు మనల్ని పరిపాలించారు. ఈయన అనంతపురం వాస్తవ్యులు. నీలం సంజీవరెడ్డి గారు 1956 నవంబర్ 1 నుంచి 1960 జనవరి 11 వరకు పరిపాలించారు. మళ్ళీ 1962 మార్చి నుంచి 1964 ఫిబ్రవరి 20 వరకు నీలం సంజీవరెడ్డి గారే పరిపాలించారు. ఈ గ్యాప్లో అంటే ఈ మధ్యలో దామోదర సంజీవయ్య గారు పరిపాలించారు. దామోదర సంజీవయ్య గారు 1960 జనవరి 11 నుంచి 1962 మార్చి 12 వరకు పరిపాలించారు. అయితే నీలం సంజీవరెడ్డి గారు మొదటిసారి పరిపాలించారు, ఆ తర్వాత రెండోసారి కూడా ఆయనే పరిపాలించారు. ఈ మధ్యలో దామోదర సంజీవరెడ్డి గారు పరిపాలించారు. ఇక మళ్ళీ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత మూడవ ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి గారు 1964 ఫిబ్రవరి 21 నుంచి 1971 సెప్టెంబర్ 30 వరకు పరిపాలించారు. కాసు బ్రహ్మానందరెడ్డి గారు గుంటూరు జిల్లా చిరుమామిళ్ళ గ్రామానికి చెందినవారు. ఆ తర్వాత పివి గారు, జలగం వెంగళరావు గారు పరిపాలించారు. పివి గారు 1971 సెప్టెంబర్ నుంచి 1973 జనవరి వరకు అంటే ఒక సంవత్సరం 102 రోజులు. ఆయన తర్వాత జలగం వెంగళరావు గారు 1973 డిసెంబర్ 10 నుంచి 1978 మార్చి 6 వరకు 4 సంవత్సరాల 86 రోజులు పరిపాలించారు. ఆయన తర్వాత రెడ్డి సీఎం ఎవరంటే మర్రి చెన్నారెడ్డి గారు. 1978 మార్చి 6 నుంచి 1980 అక్టోబర్ 10 వరకు అంటే 2 సంవత్సరాల 218 రోజులు మర్రి చెన్నారెడ్డి గారు పరిపాలించారు. మర్రి చెన్నారెడ్డి గారు రంగారెడ్డి జిల్లాకి చెందిన పెద్ద మంగళారం గ్రామానికి చెందినవారు. చెన్నారెడ్డి గారు 2 సంవత్సరాల 218 రోజులు పరిపాలించాక ఆ తర్వాత 1982 ఫిబ్రవరి నుంచి గుంటూరు జిల్లాకి చెందిన మాపుళ్ళ గ్రామానికి చెందినటువంటి భవనం వెంకటరామరెడ్డి గారు 1982 సెప్టెంబర్ వరకు అంటే 208 రోజులు మాత్రమే పరిపాలించారు.
ఆ తర్వాత ఆయన కంటే తక్కువగా, ఆయన తర్వాత ఆయన కంటే తక్కువగా కేవలం 111 రోజులు మాత్రమే కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు పరిపాలించారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కర్నూలు జిల్లా లద్దగిరి గ్రామానికి చెందినవారు. ఈ మర్రి చెన్నారెడ్డి గారు అలాగే భవనం వెంకట్రామరెడ్డి గారి మధ్య టంగుటూరి అంజయ్య గారు కూడా 1980 నుంచి 1982 వరకు పరిపాలించారు. అయితే మనం ఇక్కడ రెడ్డీస్ ముఖ్యమంత్రుల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి మధ్యలో వీళ్ళ గురించి నేను పెద్దగా చెప్పడం లేదు. ఇక కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి తర్వాత మన అన్న నందమూరి తారక రామారావు గారు 1982లో పార్టీ పెట్టి 1983లో అత్యంత అఖండ విజయాన్ని అందుకొని ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రెడ్డీస్ని కొంతవరకు తగ్గించగలిగారు. ఆ తర్వాత మళ్ళీ 1989 నుంచి 1990 వరకు మర్రి చెన్నారెడ్డి గారే కాంగ్రెస్ తరపు నుంచి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయ్యారు. మర్రి చెన్నారెడ్డి గారి తర్వాత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు పరిపాలించారు. 1990 నుంచి 1992 వరకు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు పరిపాలించారు. జనార్దన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా వాకాడు గ్రామానికి చెందినవారు. ఆ తర్వాత మళ్ళీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు 1982 నుంచి పరిపాలించారు. ఇక ఆ తర్వాత ఎన్టీఆర్ గారు, చంద్రబాబు తర్వాత మళ్ళీ రెడ్డిస్ విషయానికి వస్తే 2004లో మనందరికీ తెలిసినటువంటి ప్రియతమ నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పరిపాలించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి మనందరికీ తెలిసిందే. ఇక నుంచి మనకు రాజకీయాలు బహుశా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఎందుకంటే 1995 రోజులు మన 90s కిడ్స్కి అయితే పెద్దగా అప్పుడు మనం ఇంకా చాలా చిన్నపిల్లలం కాబట్టి. ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే 2004లో వచ్చారు కాబట్టి మనందరికీ బాగా ఊహ తెలుసు. దాదాపు మనం అప్పటికి 15 సంవత్సరాలు 16 సంవత్సరాలు దాటి ఉంటాయి కాబట్టి మనకి రాజకీయాలు ఈ 90s kids ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ రాజశేఖర రెడ్డి గారు బాగా సుపరిచితమై ఉంటారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు 1995లో ప్రమాణం చేశారు, మళ్ళీ 1998లో ప్రమాణం స్వీకారం చేశారు. మనకి ఆయన ప్రమాణ స్వీకారాలు పెద్దగా గుర్తుండవు. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2004లో చేశారు, మనకి బాగా గుర్తుంటుంది. ఆయన చనిపోయే వరకు అంటే 2009 సెప్టెంబర్ వరకు ఆయనే ముఖ్యమంత్రిగా పనిచేశారు రెడ్డీస్ విషయంలో. ఆ తర్వాత ఆయన మరణం తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు పూర్తిగా మారిపోయాయి. 2014లో మనం విడిపోవడం జరిగింది. అంతకంటే ముందు రోశయ్య గారు అనూహ్యంగా ముఖ్యమంత్రి అవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. 2009 సెప్టెంబర్ 3 నుంచి 2010 నవంబర్ 24 వరకు రోశయ్య గారు అయిన తర్వాత మళ్ళీ రెడ్డీస్లో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు 2010 నవంబర్ 25 నుంచి 2014 మార్చి 1 వరకు అంటే 3 సంవత్సరాలు 96 రోజులు ఆయన పరిపాలించారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోవడం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపోయింది 2014లో. ఆ తర్వాత విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇక రెడ్డీస్ విషయానికి వస్తే మొట్టమొదటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే చరిత్రలో ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు అయినా భవిష్యత్తులో చూసుకుంటే మొట్టమొదటి రెడ్డీస్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవుతాడు విడిపోయిన తర్వాత చూస్తే. అలాగే ఇటు తెలంగాణలో చూసుకుంటే 10 సంవత్సరాలు పరిపాలించిన కేసీఆర్ గారి తర్వాత రెడ్డీస్ ముఖ్యమంత్రి ఎవరంటే రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారు అయితే ప్రస్తుతం తెలంగాణని పరిపాలిస్తున్నారు. ఆయన పదవీ కాలం దాదాపు ఇప్పుడు 7 నెలలు పూర్తయింది. విజయవంతంగా తెలంగాణని పరిపాలిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 2 నెలల క్రితమే అధికారాన్ని కోల్పోయారు. ప్రస్తుతానికైతే మన ఆంధ్రప్రదేశ్ అంటే ఇటు విడిపోయిన తర్వాత కావచ్చు, ముందు కావచ్చు, అలాగే మద్రాస్ ప్రెసిడెన్సీ కాలంలో కావచ్చు, మనల్ని ఎక్కువగా పరిపాలించింది ఈ రెడ్డీస్ మాత్రమే. ఈ రెడ్డీస్ ముఖ్యమంత్రులే ఎక్కువగా కీలకంగా వ్యవహరించారని చెప్పొచ్చు. ఈ రెడ్డీస్లో కూడా ఎక్కువగా రాయలసీమ జిల్లాలకు చెందిన వారే ఎక్కువగా ఉన్నారు. ఇది రెడ్డీస్ యొక్క ముఖ్యమంత్రి లిస్టు. మీకు ఇందులో ఏ ముఖ్యమంత్రి పరిపాలన బాగా నచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.